తీసుకున్నటువంటి పది కాన్స్టిట్యున్సీలల్లా ఈరోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎదుర్కొంటున్నటువంటి బాధ, వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఏ వేదన ఒకసారి వినాలని నేను కోరుతా ఉన్నా. ముఖ్యంగా చేవెళ్ల నియోజకవర్గంలో ఇక్కడ మన రంగారెడ్డి జిల్లాలో మూడు కాన్స్టిట్యున్సీల నుంచి ముగ్గురు ఎమ్మెల్యేలు వచ్చారు. ఈ మూడు కాన్స్టిట్యున్సీలల్లా కాంగ్రెస్ పార్టీని నమ్ముకొని అనేక కేసులు మోసి, జైళ్ళకు పోయి, ఆస్తులు అమ్ముకొని మొత్తం జీవితం కాంగ్రెస్ పార్టీకి దారపోసినటువంటి కార్యకర్తల పరిస్థితి ఒకసారి పరిశీలన చేయండి అని చెప్పి సందర్భంగా మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. సందర్భం కాదు, కానీ చెప్పక తప్పదు, ఇక్కడ నాయకత్వం ఉంది కాబట్టి. చేవెళ్లలో ఈ మధ్యలో జాయిన్ అయింది ఆయన. ఆయన ఇందిరమ్మ కమిటీలు ఎవరికి ఇచ్చిండు? కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీలకు ఇచ్చిండు.